పహల్గామ్ ఉగ్రదాడిపై ప్రతీకారానికి భారత్ సిద్ధముంది. ఈ నెల 9లోపే సైనిక చర్య ఉండే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ నెల 9న మోదీ, రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనకు వెళ్లాల్సి ఉండగా ఆ పర్యటనను రద్దు చేస్తున్నారు. దీంతో అతి త్వరలోనే పహల్గాం ప్రతీకారాన్ని భారత్ తీర్చుకుంటుందని తెలుస్తుంది. ఇక ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని భారత్కు అమెరికా సూచించగా ఉగ్రవాదంపై పోరు ఆపేదే లేదని అగ్రరాజ్యానికి భారత్ స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడిపై ప్రతీకారానికి భారత్ సిద్ధముంది. ఈ నెల 9లోపే సైనిక చర్య ఉండే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ నెల 9న మోదీ, రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనకు వెళ్లాల్సి ఉండగా ఆ పర్యటనను రద్దు చేస్తున్నారు. దీంతో అతి త్వరలోనే పహల్గాం ప్రతీకారాన్ని భారత్ తీర్చుకుంటుందని తెలుస్తుంది. ఇక ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని భారత్కు అమెరికా సూచించగా ఉగ్రవాదంపై పోరు ఆపేదే లేదని అగ్రరాజ్యానికి భారత్ స్పష్టం చేసింది.